హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను సున్నుండలు చేశాను అనమాట. నాకు స్వీట్ తినాలనిపించింది. స్వీట్ తినాలని అనిపించినప్పుడల్లా ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. నేను ఎట్లాగా చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని వీడియో చేశానండి. మినపప్పుతో నేను చేసిన సున్నుండలు ఎట్లా చేశానో మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయండి. మనకి ఎంత టేస్ట్ ఉంటాయంటే తింటే వదిలిపెట్టరు అనమాట. ఇలా మీరు కూడా చేసి మీ పిల్లలకి పెట్టండి. రోజు ఒకటి పిల్లలు కానీ పెద్దలు కానీ తినడం వల్ల ఈ మినపప్పు కాబట్టి చాలా హెల్దీ అండి. అందులో నేను సాయిపప్పుతో పాటు తొక్కపప్పు కూడా యాడ్ చేశాను. దానివల్ల మనకి హెల్దీ ఉంటుంది, నీరసం అది రాకుండా ఉంటుంది. రోజు ఒక సున్నుండ తినడం వల్ల మంచిది కూడాను. మరి నేను ఎలా చేశానో ప్రాసెస్లోకి వెళ్దాము. దానికన్నా ముందు మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. తప్పకుండా వీడియోస్ చూస్తున్నారండి, కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ముందు ముందు చాలా మంచి వీడియోస్ వస్తాయండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు బూస్టప్ కింద ఉంటుంది. ఓకేనండి, మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సున్నుండలు రెడీ చేయడానికి ఏం కావాలో చూద్దామండి. నేనైతే ఒక కప్పు పప్పు మినపప్పు తీసుకున్నానండి. ఈ కప్పు మినపప్పుకి పావు కప్పు ఏమో తొక్కున్న మినపప్పు తీసుకున్నాను. ఇది వేయటం వలన సున్నుండలు చాలా టేస్ట్ ఉంటాయి, హెల్దీ కూడా తొక్కపప్పు. దీనికి ఒక స్పూను బియ్యం తీసుకున్నానండి. ఒక చిన్న స్పూన్ అయితే రెండు స్పూనున్నర ఉంటాయి బియ్యం తీసుకున్నాను. ఒక కప్పు కప్పు పావు బెల్లం తీసుకున్నానండి. నేను ఇది కలిపేటప్పుడు తీపి చూసుకొని తక్కువ అయింది అనుకుంటే రెండు స్పూన్లు పంచదార యాడ్ చేసుకుందామని నేను ఇంత తీసుకున్నాను క్వాంటిటీ. మనకి సున్నుండ రెడీ చేయడానికి నెయ్యి నెయ్యి తీసుకున్నాను. అలాగే నేను కొంచెం జీడిపప్పులు క్రష్ చేసి నెయ్యిలో వేపించుకుని తీసుకున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే సున్నుండలు చేసిన, రవ్వ లడ్డు చేసిన వేసుకుంటాను. ఎందుకంటే మనం తినేటప్పుడు పంటికి తగిలి ఆ టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు మనం ఎలా రెడీ చేయాలో చూస్తాము. నేను స్టవ్ అంటించి బాండి అయితే రెడీగా పెట్టుకున్నాను. మనం ఫస్ట్ ఈ పప్పు వేసుకుందాం. ఇది మీడియం కొంచెం టైం పడుతుందండి. టైం టేకింగ్ అయినా కూడా మీడియంలోనే వేయించుకోవాలి. పప్పు అంటుకోకుండా కలుపుతూ. ఇప్పుడు నేను రెండు పప్పులు వేసుకున్నాను కదా, ఇది చిన్న మంట మీద మీడియంలోనే స్టవ్ ఉంచాలి. ఈ పప్పు మంచిగా సువాసన వచ్చేలాగా దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగినాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, పప్పు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, అలాగే కమ్మటి వాసన కూడా వస్తుందండి పప్పు వేగుతుంటే.
ఇప్పుడు ఇంకొక రెండు మూడు నిమిషాలకు మనం ఇది అయిపోతుంది అన్నప్పుడు ఈ బియ్యం వేసుకోవాలండి. బియ్యం ముందే వేస్తే బియ్యం త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఈ బియ్యం ఒక స్పూన్ బియ్యం వేయటం వలన ఏంటంటే మనం సున్నుండలు చేసుకుని తినేటప్పుడు నాలుగుకి నోటికి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఈ బియ్యం వేసుకోకుండా పిండితోనే మనం చేసుకుంటే తినేటప్పుడు అంతా మనకి అంటుకునేలా ఉంటాయి, అందుకని కొంచెం బియ్యం వేసాను. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. ఇంకా లాస్ట్లో రెండు నిమిషాలకి మనం దింపేస్తాం కదా, దింపేసే ముందు ఒక స్పూన్ ఇలా నెయ్యి వేసుకున్నాం అనుకోండి, ఆ నేతలు ఇంకా బాగా మగ్ డ్రై అవుతాయి అన్నమాట. ఇవి ఇలా రెండు నిమిషాలు వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తానండి. చూసారా, మంచిగా ఏగినాయి కదా, కలర్ మంచిగా వచ్చినాయి. ఇవి ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇవి మంచిగా చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాము. పప్పులంతా మిక్సీ జార్లో వేసాను. ఇవి నేను మిక్సీ పట్టి తీసుకొస్తాను, మంచిగా పౌడర్ చేసి తెస్తాను. ఇదిగోనండి, పౌడర్ ఇలా మెత్తగా నలిగింది కదా, దీన్ని మళ్ళీ కొంచెం మిక్సీలో వేసుకోవాలి. ఈ విధంగా సగం మిక్సీలో వేసానండి, మిక్సీలో వేసాను కదండి. దీంట్లో రెండు మీ పిండి మొత్తానికి సరిపడా మూడు ఇలాచీలు అయితే వేస్తున్నాను. ఈ ఇలాచీలు ఇందులో వేసి బెల్లం సగం బెల్లం వేస్తున్నాను, సగం ఆ పొడిలో వేస్తాను. బెల్లం ఇందులో వేసి మిక్సీ పట్టాలన్నమాట. ఒకసారి మిక్సీ పట్టేటప్పుడు ఏదన్నా మొత్తం ఈ పిండిలో కలుపుకోవాలన్నమాట ఇలా చేత్తో. ఆ బెల్లము ఆ పౌడరు మొత్తం ఇలా కలిపేసి ఇదే జార్లో ఇలా కలిపేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందామండి.
ఈ విధంగా పప్పు బెల్లం మిక్సీ పట్టేసుకున్నానండి. రెండు సార్లు పట్టాను కదా, రెండు సార్లు పట్టింది. నేను ఏదైతే గిన్నెలో బాండీలో పప్పులు వేపించానో మినప్పప్పు దాంట్లోకే తీసాను. ఎందుకంటే నాకు ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని, పళ్ళెంలో కన్నా దీంట్లో ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికని. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఇలాచీ వేసాం కదా, సున్నుపిండి ఇలాచీ ఫ్లేవరు మంచిగా వస్తుందండి. దీంట్లో ఇది జీడిపప్పులు కూడా నేను వేసుకుంటున్నాను. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, నేను వేసుకున్నాను. ఇది ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇందులో నేను మీకు కొలతలు చూపించాను కదండి. మా తీపి తక్కువ తింటారు అనే వాళ్ళకి ఆ ఆ బెల్లం సరిపోతుంది. నేను కొంచెం తీపి ఎక్కువే తింటాను. దీంట్లో ఒక టీ స్పూన్తో మనం చిన్న టీ టీ పొడి వేసుకుని టీ స్పూన్తో మూడు స్పూన్లు పంచదార అయితే వేసుకున్నానండి నేను ఎగస్ట్రా. లేదంటే ఆ బెల్లం సరిపోతుంది. ఇది మనం మిక్సీ పట్టేటప్పుడు పొడి అయినాక కొంచెం నోట్లో వేసుకుని టేస్ట్ తీపి సరిపోయిందో లేదో చూ అప్పుడే చూసుకోవాలి. తక్కువైతే కొంచెం పంచదార వేసుకోవచ్చు, లేదంటే బెల్లం అన్నా వేసుకోవచ్చు, లేదంటే అది సరిపోతుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. రోజు పిల్లలకి ఒకటి స్కూల్ నుంచి రాగానే ఒక సున్నుండిస్తే వాళ్ళకి ఎముకలకు కూడా బలము, మంచి నీరసం అది రాకుండా మంచిగా ఉంటుంది. ఇది ఇప్పుడు నేను నెయ్యి వేసి ఉండలు చుట్టడానికి కొద్దిగా నెయ్యి వేడి చేస్తాను. ఇలా బాగా కలుపుకున్న పౌడర్లో నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఇది వేడి చేశానండి, ఎందుకంటే నేను ఇది ఫ్రిడ్జ్లో పెడతాను, అందు గురించి గట్టిగా అయిందని వేడి చేసి పోస్తున్నాను అనమాట. ఒక కప్పు అయితే పడుతుంది. మనం ఏ కప్పు అయితే పప్పు తీసుకున్నామో ఆ కప్పుడు నెయ్యి పడుతుంది. ఇది ఒకసారి కలిపి నేను ఉండలు చేసే ఉండలు చేసి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి, ఇది మా చిన్నప్పుడైతే సున్నుండలు చేసినప్పుడు ఇలా ఉండ ఒత్తుతుంటే ఏళ్ళంటే నెయ్యి కారిపోయేదండి. అలా చే అలా వేసేవారు. కాదు ఇప్పుడు అంత నెయ్యి ఎక్కువ తినట్లేదు కదా, మనకి ఇలా ఉండ కట్టే అంత వస్తే సరిపోతుంది. అందుకని నేను కొంచెం తక్కువ వేసాను. మనకి ఇలా ఉండ చుడితే ఉండ అయితే చాలు. చూసారా, ఇలా అయితే చాలు. మామూలుగా అయితే చాలామంది ఎక్కువ వేసుకుంటారు. ఇలా మనం ఉండ చేస్తుంటే ఇలా కారిపోతుంది అనమాట. ఏళ్ళంటే ఇలా వచ్చేస్తుంది, అలా చుడతారు. నేనైతే ఇదే విధంగా ఇదే మాదిరి ఇలాగే చేసుకుంటాను ఎప్పుడూను. చాలా బాగుంటాయండి. మనం వేసిన జీడిపప్పులు చూసారా, చక్కగా కనిపిస్తుంది. ఈ సైజు సరిపోతుందండి, ఎందుకన్నా పెద్దగా చేసిన పిల్లలు తినరు.
ఇలాగే అన్నీ ఉండలు చుట్టుకోవాలండి. నేను అన్నీ రెడీ చేసి మళ్ళీ చూపిస్తాను. సున్నుండలు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీకు నచ్చినాయండి? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.